ఏపీలో ఎవరు సీఎంCBN or YSJ? Yes, AP అంతటా ఇప్పుడు ఇదే మాట వినిపిస్తోంది. అధికారంలో ఉన్న కూటమి నేతల్లో కూడా ఇదే దడ పుడుతోంది. అధికారంలో ఉన్నామన్న మాటే గాని ఎవరు ముఖ్యమంత్రో అర్థం కావడం లేదని కొంతమంది మంత్రులే అనుచరుల వద్ద వాపోతున్నారట. బయటికి చెప్పడానికి ఇష్టపడని ఎంతో మంది పచ్చపార్టీ పెద్దలు కూడా ఇదే ఒపీనియన్తో ఉన్నారట. ఎందుకీ పరిస్థితి అంటే జగన్ ఎస్ ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోయినా అధికార పక్షానికి చెమటలు పట్టిస్తున్నాడు కాబట్టి 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని మైకు చిక్కితే సందుపోకుండా సొల్లు చెప్పే చంద్రబాబు 2019లో ఎన్నికల్లో ఓడిపోయినా రెండేండ్లకు గాని జనాల మధ్యకు రాలేకపోయారు. 2024 ఎన్నికల్లో 11 సీట్లతో ఘోర పరాజయం మూటగట్టుకున్న జగన్ 3 నెలల్లోనే రెట్టించిన ఉత్సాహంతో జనంలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. బాబుగారు రాష్ట్రాన్ని ఏలుతున్నారు. అటు జగన్ మాత్రం అడుగు బయట పెడితే ఉప్పెనలా జనం పోటెత్తుతున్నారు. చివరకు జగన్కు వస్తున్న జనం చూసి చంద్రబాబుతో పాటు janasena అధినేతకు కూడా మైండ్ బ్లాంక్ అవుతోందట. ఇదేంటి, జనాలకు మతిపోయిందా లేక మనకు మ్యాటర్ అర్థం కావడం లేదా అని తన రైట్ హ్యాండ్ నాదెండ్లతోనే పలుసార్లు అన్నారట. మరి ఎందుకు ఇలా జరుగుతోంది? కూటమి ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం సన్నగిల్లిందా? ప్రభుత్వం ఏర్పడిన 3 నెలలకే ముచ్చట తీరిందా? జగన్ పరామర్శలకు ఊళ్లకు ఊళ్ళు జనసంద్రం కావడమేంటి? ఇదే 40 ఇయర్స్ ఇండస్ట్రీ లీడర్కు అస్సలు అర్థం కావడం లేదు. ఇదే ఫ్లో కంటిన్యూ అయితే అసలుకే ఎసరని జగన్ పరామర్శలకు ఆంక్షలు పెట్టినా కూడా జనం పొలాలలో పరుగులు తీసి మరీ జననేతకు నీరాజనం పట్టారు. ఇదే ఇప్పుడు దేశమంతా హాట్ టాపిక్. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడా జగనా అని ముఖ్యమంత్రి వెళ్లిన చోటికి జనం ఏదో అలా వస్తున్నారు కానీ పవన్ ఫాలోయింగ్ కూడా పూర్తిగా పడిపోయిందని పబ్లిక్ టాక్. జగన్ బయటికి వస్తే మాత్రం రోడ్లు పట్టడం లేదు. ఇదే రాజకీయ మేధావులకు అంతు చిక్కడం లేదు. మళ్లీ ఎన్నికలు వచ్చే వరకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడే, అందులో నో డౌట్. కానీ జగన్ క్రౌడ్ పుల్లింగ్ కూటమి కూసాలు కదుపుతోంది. ఇదే బాబు గుండెల్లో గుబులు రేపుతోంది. So what next? Exclusive on G News.